ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. అసైన్ ల్యాండ్లపైన తెలంగాణ సర్కారు శుభవార్త అంటూ Latest update అయితే అందిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే Latest update అన్ని కూడా అందరికంటే ముందుగా అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మనం అసైన్ భూములపైన యాజమాన్య హక్కులు కల్పించేందుకు రాష్ట్ర సర్కారు కసరత్తు మొదలుపెట్టింది. ఇందులో భాగంగా ఏ ఏ జిల్లాల్లో ఎంతెంత అసైన్ భూములు ఉన్నాయని వివరాలు తెప్పించుకుంది. ఇతర రాష్ట్రాల్లో అసైన్ భూములు ఎలాంటి హక్కులు కల్పించారని కూడా అధ్యయనం చేయనున్నట్టు తెలుస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా 24.25 లక్షల ఎకరాల అసైన్ భూమి ఉన్నట్లు తేలింది. ఇందులో డిజిటల్ సైన్ కానివి 5.36 లక్షల ఎకరాల భూమి ఉన్నట్లు గుర్తించారు. పోడు రైతులకు అసైన్ భూములకు లబ్ధిదారులకు క్రయ విక్రయాలతో సహా అన్ని యాజమాన్య హక్కులు కల్పిస్తామని 2022లో మే 6న వరంగల్ రైతు డిక్లరేషన్లో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ప్రకటించారు. అందుకు అనుగుణంగా రైతులకు ఎలా హక్కులు కల్పించాలో దానిపై రాష్ట్ర సర్కారు కసరత్తు చేస్తున్నది. అప్పటికే చాలామంది రైతులు వారికి ఇచ్చినటువంటి అసైన్ భూమిలో అవసరాలకు అమ్ముకున్నట్లు కూడా తెలిసింది. ఇక అయితే ఇవన్నీ కూడా నోటరీ మీద జరిగాయన్నమాట. దళిత గిరిజనుల పేదలకు ఇచ్చిన అసైన్ పట్టాలను యాజమాన్య హక్కు కల్పిస్తే వారి అవసరాలకు అమ్ముకునే అవకాశం ఉంటుందని ప్రభుత్వం భావిస్తున్నది. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో అసైన్ భూములు పంపిణీ చేసింది. అసైన్ చేసినటువంటి 20 ఏండ్ల దాటితే హక్కులు కల్పించేయాలని యోచిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. ఆసిఫాబాద్ జిల్లాలో అత్యధికంగా 2.05 లక్షల ఎకరాల అసైన్ భూమి ఉన్నాయి. ఆ తర్వాత హైదరాబాద్లో 1.77 లక్షల ఎకరాల భూమి, కామారెడ్డిలో వచ్చేసి 1.31 లక్షల ఎకరాలు, మెదక్లో వచ్చేసి 1.49 లక్షల ఎకరాలు, నల్గొండలో వచ్చేసి 1.41 లక్షల ఎకరాలు, నిజామాబాద్లో వచ్చేసి 1.31 లక్షల ఎకరాల అసైన్ భూములు అయితే ఉన్నాయి. ఒక్కో రాష్ట్రంలో ఒక్కోలా అయితే ఉన్నాయన్నమాట. అసైన్ భూములపైన పేదలకు హక్కులు కల్పించడంతో ఒక రాష్ట్రంలో ఒక్కో విధానాన్ని అమలు చేసింది. వాటిపై రాష్ట్ర రెవెన్యూ శాఖ స్టడీ చేస్తుంది. అసైన్ చేసినటువంటి 20 ఏళ్ళు దాటితే వాటిపైన అసైన్లకు యాజమాన్య హక్కులు కల్పించేలా ఉమ్మడి ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీంతో ఎంతమంది పేరు రైతులకు వారి అవసరాలకు క్రయ విక్రయాలు చేసుకునే అవకాశం దక్కిందనమాట. అయితే కర్ణాటకలో 15 ఏళ్లకు, తమిళనాడులో 20 ఏళ్లకు, కేరళలో 25 ఏళ్లకు హక్కులు వర్తించేలా చట్టాలు ఉత్తర్వులు అయితే అమల్లో ఉన్నాయి. ఇక మధ్యప్రదేశ్లో అయితే యూపీలో 10 ఏళ్లకు హక్కులు కల్పిస్తున్నాయి. అసైన్ భూముల పైన పూర్తి హక్కులు కల్పించాలన్న ఆలోచన ఉందని 2021 మార్చి 26న అప్పటి సీఎం కేసీఆర్ కూడా అసెంబ్లీలో ప్రకటించారు. దళిత ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలను పిలుస్తానని, ఒక నిర్ణయం తీసుకుంటే వాళ్లకు మంచి జరుగుతుందని ఆలోచనతో ప్రభుత్వానికి ఉందని చెప్పారు. ఆ తర్వాత అసైన్ వ్యవహారాన్ని అన్ని స్కీములు మాదిరిగానే గాలి కుదిరేశారు. కాంగ్రెస్ ఎన్నికల్లో హామీ ఇవ్వడంతో ఈసారి నిర్ణయం తీసుకుంటుందని రైతులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇక నోటరీ పైన చేతులు మారిన అసైన్ భూములు పట్టాలు, ఇక వీటికి సంబంధించి కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది.